సోషల్ మీడియాలో తనపై వచ్చిన ఆరోపణలను ఖండించిన సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామ పంచాయతీ నందు జరిగిన మీడియా సమావేశంలో గ్రామ సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల విలేకరులతో మాట్లాడుతూ మా వదిన అయిన ఏడిద ప్రియదర్శిని లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ మానసిక ఆవేదనకు గురి చేస్తున్నారని రఘుదేవపురం గ్రామ సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల విలేకరులకు తెలిపారు. ఏడిద ప్రియదర్శిని ఆస్తి కోసం రాజమండ్రి కోర్టు నందు O S double one four by రెండు వేల ఇరవై నాలుగు గల కేసు నెంబర్తో మాపై ఆమె కేసు వేయడం జరిగిందని అన్నారు. ఆస్తి వివాదం పూర్తిగా కోర్టులో ఉందనే విషయాన్ని మీడియా మిత్రులకు తెలియజేయకుండానే రఘుదేవపురం పంచాయతీ నందు మరియు కోరుకొండ మండల కేంద్రం నందు మీడియా మిత్రులను తప్పుదోవ పట్టిస్తున్నారని చంద్రలీల ఆరోపించారు. ఆస్తి వివాదం న్యాయస్థానం పరిధిలో ఉందనే విషయాన్ని మీడియా వారు దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నానని ఆమె అన్నారు. మాపై చేసిన వ్యక్తిగత ఆరోపణలు అన్నీ అవాస్తవమని, కావాలనే కొందరు కక్షపూరితంగా మాపై వివక్షతను చూపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్ము స్వాతి, ఇండుగమెల్లి రామకృష్ణ పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రలీల అండి. గత కొన్ని రోజులుగా నాపై మా వదిన గారు ఆస్తి వివాదం గురించి కొన్ని రకాలుగా మాట్లాడుతున్నారండి, ఆరోపణలు చేస్తున్నారు. దీనికి నేను చాలా రోజులుగా మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నానండి. మా వదిన గారు కుటుంబ ఆస్తి కోసం నన్ను ఎన్నో రకాలుగా వేధిస్తున్నారండి. మీడియా మిత్రులకు తెలియజేయదు ఏమనగా, మా వదిన గారు ఆస్తి వివాదం రాజమండ్రి కోర్టులో O S one one four by రెండు వేల ఇరవై నాలుగులో కోర్టులో ఈ నెంబర్తో కేసు వేశారండి. వేసినప్పుడు ఆస్తి విచారణలో ఉండగా ఆస్తి వివాదం కోర్టులో ఉందని మీడియా మిత్రులకు కూడా తెలియకుండా వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారండి. రఘుదేవపురంలో రఘుదేవపురం ప్రెస్ మీట్లో ఒకలాగా, కోరుకొండ ప్రెస్ మీట్లో ఒకలాగా వాళ్ళు మాట్లాడారండి. ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా. అసలు ఆస్తి కోర్టులో ఉంది అనే విషయం ప్రెస్ వాళ్ళకి తెలియకుండా ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు చాలా రకా చాలా రకాలుగా వాళ్ళు మా మా గురించి చాలా వ్యాఖ్యలు చేశారండి, తప్పుడు ఆరోపణలు చేశారు. ఈ నిజం అందరికీ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఈ ఇది కోర్టులో ఉంది కాబట్టి కోర్టు తుదిగొడి వచ్చినంత వరకు నేను తీర్పుకు లోబడి ఉంటానండి. ఆస్తి వివాదం పూర్తిగా కోర్టు పరిధిలో ఉన్నందున ఇంతకు మించి నేను మీడియా మిత్రులకి ఏమి ఈ ఆస్తి వివాదం గురించి ఏమీ మాట్లాడాలనుకుంటలేదండి. మీడియా మిత్రులు కూడా ఓ కోర్టు తీర్పు వచ్చే వరకు దీన్ని గమనించాలని కోరుకుంటున్నాను మీడియా మిత్రులందరినీ.
మాపై చేసిన వ్యక్తిగత ఆరోపణలు మా వదిన గారు ఆయన ఏడిద ప్రియదర్శిని వ్యక్తిగత ఆరోపణలు ఖండిస్తూ, ఏడిద ప్రియదర్శిని వ్యక్తిగత ఆరోపణలు ఖండిస్తూ ఆస్తి వివాదం కోర్టు పరిధిలో ఉన్నందున కోర్టు తీర్పు వచ్చే వరకు దీన్ని గమనించాలని కోరుకుంటున్నా మీడియా మిత్రులందరికీ. నమస్తే అండి.
మీడియా మిత్రులందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం అండి. మా వదిన గారు ఏడిద ప్రియదర్శిని గారు మాపై మోపిన ఆరోపణలు వ్యక్తిగతంగా ఖండిస్తూ అవి ఆస్తి విషయాల కోసం లేనిపోయిన నిందలన్నీ మోపుతుంది మా వదిన గారు. కోర్టు పరిధిలో ఆస్తి విషయాల కోసం ఉన్నాయి. అది న్యా కోర్టు ఏ తీర్పిస్తే అది మేము అంగీకరిస్తాము. కానీ లేనిపోయిన ఆరోపణలు మా మీద మోపుతుంది. అది ఎంతవరకు న్యాయమో మాకు అర్థం కావడం లేదు. ఎందుకండి అలాంటి నిందలు, అపనిందలు? మా అక్కపై, మా అక్క చిన్నప్పటి నుండి మాతోనే ఉంది, ఎలా ఉందో మాకు తెలుసు. తనపై లేనిపోయిన ఆరోపణలన్నీ మోపింది, నాపై మోపింది, మా డాడీని మేము చంపేశామని చెప్పింది. అవన్నీ మాకు రుజువులతో సహా కావాలి. మా కోసం బ్యాడ్గా రాయడం చాలా జరిగింది, మేము కూడా చూసాం. అంతవరకు న్యాయం జరగాలి. కోర్టు ఏ ఏం చేస్తే దానికి మేము కట్టుబడి ఉంటాం. నమస్తే.